లేనిదే రాజ్యం లేదు, రైతు లేనిదే రాజ్యం లేదు.
ఎండుతున్న పంట పొలాలకు, ఎండుతున్న పంట పొలాలకు
ఎంబడే ఆదుకోవాలి. బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి నీటి విడుదల, బొమ్మకూరు రిజర్వాయర్ నుంచి నీటి విడుదల.
లేదు, ఎక్కడ లేవు, మన పక్కనే కదా. మీరు పోయి చూసారా నీళ్ళు పడ్డాయా లేదా? కాబట్టి నీళ్ళే ధర్మసాగర్ నుంచి వెళ్ళి గండిరామారమే రావట్లే. అందులోకి వస్తే మనకేమన్నా దిక్కు. దానికి 15 రోజులు ఎంత ఎటువంటి కూడా ఇవ్వాలి. ఈ టైంలో బంద్ చేసి పెట్టుకుంటారా? ఇంకా 12 కోట్లు ఇచ్చే తెలివి లేదా గవర్నమెంట్కి? ఏం చేస్తాడు, ఏం మిగుతాడు అధికారులు? మంత్రులు ఏం చేస్తారు? అధికార పార్టీ ఎమ్మెల్యేలు ఏం చేస్తారు? ఒక్కని సోయి లేదు. ఎక్కడి నుంచి వస్తే తెలియదు. ఇంత ఎండాకాలంలో ఎప్పుడన్నా గత కేసీఆర్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు నింపుకున్నావా లేదా? మళ్ళీ ఇప్పుడు మేము ఉన్నట్లయితే వాడు మొన్న ఏమంటాడు, నేను ఆడికి వచ్చి మేము వీళ్ళందరూ చెప్పినాం, ఆ గండి రామారావు ఆయన వచ్చిపోతే అరే ఆయన తీసుకోపోతున్నట, మరి మీరేం చేస్తారని చెప్పేసానంటే నేను పోతే అరెస్ట్ చేస్తారు. వీళ్ళనే 50 మందిని తీసుకు పంపించిన మన ఎంపీపీ గారు వీళ్ళందరూ కూడా పోయి మొత్తం మన మీద ఏం లేదు, కొద్దిగా కారుతుంది కదా కొద్దిగా, దాన్ని టైట్ చేయమంటే నేను ఇంకా టైట్ చేయాల్సి అంటే ఇరిగిపోతుంది సార్, ఏ ఎట్లా చేసి టైట్ చేసి రా అని చెప్పినాం. వాడు వచ్చా డ్రామా చేసిపోయా, కిందికి పోయే నీళ్ళే లేవు. కానీ ఏమనుకుంటారు అందరూ, ఆయన తీసుకుపోతాను నీళ్ళు తీసుకుపోతాను, కడియం శ్రీ నీళ్ళు తీసుకుపోతాను అంటారు. కడియం శ్రీ తీసుకోపోయేది లేదు, బీర్ల అయ్యే తీసుకోపోయేది లేదు, కేసీఆర్ తీసుకోపోయేది లేదు, సిద్దిపేట హరీష్ రావు గారు తీసుకోపోయేది లేదు. నీళ్ళు ఉండేగా తీసుకోపోయేది.
కూడా డ్యాము, బొమ్మకూరు డ్యాము, ఈ డ్యామ్ ఆ డ్యామ్ అని చెప్తారు. కానీ ఇప్పటి వరకు మాకు వచ్చిన నీటి చుక్క కూడా ఈ రోజు వరకు కూడా మాకు నీటి విడుదల జరగలేదు. మాకు రైట్ కెనాలు నీటి విడుదల చేస్తే ఊరికనే వస్తుంది మాకు వాటర్. కానీ దాన్ని చేయడానికి కూడా ఇప్పటి వరకు ఏ అధికారి ముందుకు వస్తలేడు. దానికోసం మేము మా ఎమ్మెల్యే గారిని కలవడానికి వచ్చినాం. దయచేసి మా యందు దయతలిచి కంపల్సరిగా మాకు నీటి విడుదల చేస్తారని మీ మీద విశ్వాసంతో మిమ్మల్ని కలవడానికి వచ్చినాం.
మొత్తం ఈ పైన నువ్వు రైట్ కెనాల్ మీరు బొమ్మకూరుది ఇప్పకపోయేసరికి మొత్తం వాళ్ళు వచ్చిండ్రు. మీ ఆఫీస్ దగ్గర పోతే మీ ఏఈ లేడంట, డిఈ లేడంట, మొత్తం కూడా మీరు కూడా వాళ్ళందరూ ఇక్కడే ఉన్నారు. మీకు నేను
సార్, అక్కడ ఉన్నారంటే నేను కలెక్టర్ గారు పిలిస్తే నేను అక్కడ ఉన్నారని చెప్పి వెళ్ళాను. అక్కడ వచ్చేసరికి లేరు. మళ్ళీ కలెక్టర్ గారు పిలిచారని నేను ఇటు వచ్చాను సార్, ఎస్సీ గారు నేను ఇద్దరు.
మీరు మరి ఏమన్నా వస్తారా ఇక్కడ? మరి వాళ్ళందరూ వాళ్ళ బాధ వాళ్ళు ఎక్స్ప్రెస్ చేస్తారు. మరి ఉట్టిగానే
సార్ అక్కడ రాకడానికి లేదు సార్, లేకుంటే మేమే వచ్చాం, మేము మీ దగ్గర రాకపోవడానికి కానీ నేను ఇప్పుడు కలెక్టర్ గారు ఆ విషయం మీదనే పిలిచాను.
మరి ఎట్లా మరి వాళ్ళు ఏం చేయాలి? మరి కలెక్టర్ ఆఫీస్ దగ్గర రమ్మంటారా?
లేదు సార్, ఇప్పుడు సార్ సార్ ఒక్క నిమిషం సార్, ఒక్క సార్.
చెప్పండి.
సార్, ఇవాళ 2 రోజులు అయితే మనకు పంపింగ్ కింద లెవెల్ అది కూడా అయిపోతుంది సార్, ఆగిపోద్ది. ఆ పంపింగ్ ఆగిపోయిన తర్వాత ఈ వాటర్ లెవెల్ బిల్లకే ఇస్తాం సార్. రెండు సైడ్ 2 days.
2 days అంటే వాళ్ళు ఏమంటారు, వాళ్ళకి అసలు ఇవాళనే మొత్తం ఎండిపోతున్నాయి.
సార్ ఇప్పుడు అక్కడ ప్రోటోకాల్ లేదు సార్. ఇప్పుడు ఎక్కడ పైన పంపని ఇప్పుడే జస్ట్ ఇప్పుడే ట్రిప్ అయింది, మళ్ళీ ఇప్పుడే స్టార్ట్ చేసాం సార్. పంపు ట్రిప్ అయింది. అది మరి కనీసం ఒక రోజు కూడా నడిపి కనీసం వారం మీద ఉండాలి సార్. ఇప్పుడు వీళ్ళకైతే ఇప్పుడు ఇంతకుముందు ఇప్పుడు వీళ్ళే డ్రా చేసుకుంటున్నారు. ఇప్పటి వరకు ఉన్న నీళ్లు బొమ్మకు నుంచి మనం ఎప్పుడైనా పంప్ చేసి ఉందా సార్? ఇప్పుడు మీకు తెలిసినంత వరకు
ఇప్పుడు వాళ్ళు నా దగ్గరికి నేను తీసుకురాలే, వాళ్ళు నా దగ్గరికి వచ్చిండ్రు, మీరు మాట్లాడుతారా లేదా అని. నేను మాట్లాడుతున్న రోజు పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఎన్నిసార్లు మాట్లాడుతున్నా మీతోని.
సార్, నిన్న 10 కాలు మీయే ఉన్నాయి సార్ నిన్న.
నేను 10 కాలు కాదు, మరి వాళ్ళు నమ్ముతలేరు నన్ను. మరి నేను ఏం చేయాలి ఇప్పుడు? నన్ను ఇక్కడ ధర్నా చేసేందుకు వచ్చింది నా దగ్గరికి.
లేదు సార్, ఇప్పుడు మీ దగ్గర నుంచి కాదు సార్, మేము వాళ్ళు కూడా చెప్తున్నాం. సార్ కూడా చాలా చెప్పింది, ఇవన్నీ ధర్నాలు ఇవన్నీ చేస్తే కూడా అమౌంట్ కూడా ఇప్పించింది వాళ్ళంత వాళ్ళని చెప్తే సార్ అని చెప్పేసి ఎవరు మీ సహకారం ఎవరి సహకారం ఇప్పుడు ఇక్కడ దాకా వెళ్తున్నారు సార్?
అదే కానీ మరి వాళ్ళందరూ ఉన్నారు, చాలా మంది ఉన్నారు ఇక్కడ, వీళ్ళందరూ ఉన్నారు రైతులు, వాళ్ళందరూ మిమ్మల్ని వచ్చి కలుస్తారంటే ఎక్కడికి రమ్మంటారు?
నేను డివిజన్ వస్తాను సార్. కలెక్టర్ గారు కలిసిన తర్వాత నేను డివిజన్కి వస్తాను,
ఎక్కడ మీ ఆఫీస్ దగ్గరికి వస్తారా?
మా ఆఫీస్కి వస్తాను సార్. నేను ఇప్పుడు కలెక్టర్ గారు రమ్మన్నారు, అదే ఇప్పుడు ఇటు వచ్చాము, జస్ట్ కలెక్టర్ గారి దగ్గర వెళ్ళేసరికి మీరు కాల్ చేయండి
వస్తారు, మీ ఆఫీస్ దగ్గరికి వస్తారు, కూర్చొని మీకు విన్నవించుకొని పోతారు. మీరు ఇవాళ ఇస్తారా, సాయంత్రం ఇస్తారా, రేపు ఇస్తారా, ఎప్పుడు ఇస్తారో చెప్పని వాళ్ళన్నీ మొత్తం ఎండిపోయినా పట్టుకొని వచ్చిండ్రు.
సార్.
ఇంకో 2 రోజులు పోతే మొత్తం ఎండిపోతుంది. ఎండిపోయిన తర్వాత మాకు ఇచ్చేం లాభం అని చెప్పేసి అంటారు. మీరు వాళ్ళు చెప్పేది మీరే వినండి డైరెక్ట్గా, నేను చెప్పడం కాదు. మీరు రాజకీయం కోసం మాట్లాడతలేము, ఇంకోని బ్లేమ్ చేయడం కోసం మాట్లాడతలేము.
లేదు సార్,
ఉన్న కష్టం వాళ్ళ బాధ అది, వాళ్ళ బాధ అది.
లేదు సార్. ఇప్పుడు
అన్ని పార్టీలలో వచ్చింది, అలా బీఆర్ఎస్ పార్టీ కాదు, కమ్యూనిస్టు కాదు, అందరు రైతులు అందరూ వచ్చిండ్రు.
ముఖ్యమంత్రి తీసి పెడతాడు అంటున్నా సార్. మరి ముఖ్యమంత్రి ఏమో ఆన్వారు ఉన్నారా వాళ్ళంతా?
రైతుల గురించి సార్, ఇప్పుడు పార్టీ గురించి అంటే సార్, ఇప్పుడు ఎందుకంటే వాళ్ళ ప్రతి ఒక్కరికి చాలా మంది సమాజం చెప్తారు. ఒకరిద్దరు అటు ఇటు మాట్లాడినా కానీ వాళ్ళ సమయం చెప్పినా కానీ ఇంకో వాళ్ళు కొంచెం ఏదో మాట్లాడుతుంటే ఒకసారి కొంచెం సైలెంట్ పెట్టాల్సి వస్తుంది అంతవరకు. కానీ ప్రతి
మాకేం లేదు, మా రిక్వెస్ట్ ఏంటంటే ఇమ్మీడియట్గా బొమ్మకూరు నుంచి వెళ్ళి కిందికి వచ్చే రైట్ కెనాల్ను విడుదల చేయాలని చెప్పేసి వాళ్ళందరూ కోరుతున్నారు.
సార్ ఇప్పుడు
వారి కోరికనే నేను మీకు చెప్తున్నా, వాళ్ళు కూడా అక్కడికి వచ్చి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తారు.
సార్ కరెక్టే, కానీ ఇప్పుడు మనం వదిలేని పరిస్థితి అంటే సార్ అక్కడ పంప్ ఆగిపోతుంది ఇప్పుడు అది
మీరు చెప్పండి వాళ్ళకి, నేను చెప్పడం కాదు కానీ నేను చెప్పడం కాదు, మీరు చెప్పండి ఎట్లనో ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, ఎక్కడి నుంచి నీళ్ళు వస్తాయి, ఎక్కడ ఎప్పుడు వస్తుంది ఏందనేది మీరు ఒక్కసారి వాళ్ళకి సంజాయించండి.
చెప్తాను సార్, చెప్తాను.
Right, okay.
ఓం శక్తి జ్యోతిష్యాలయం.
అష్టాదశ శక్తి పీఠాలను దర్శించి అఘోరాల ధ్యాన తపస్సుతో వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన
కోయ గురూజీ పి రాజు ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
ఈ సమస్యలన్నింటికీ కొండ దేవతల పూజలు చేసి శాశ్వత పరిష్కారం చేయబడును.